రాజు మరియు అతని స్వప్నం, హృదయాన్ని తాకే కథ. ఒక చిన్న గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతని కుటుంబం పేదరికంతో కష్టపడింది. రాజు చాలా చిన్న వయసులోనే తన కుటుంబాన్ని పోషించడానికి పనులు చేయడం ప్రారంభించాడు. తల్లి, తండ్రి ఇద్దరూ అనారోగ్యంతో బాధపడుతున్నారు. అందువల్ల రాజుకు మరింత బాధ్యత వచ్చింది. రాజు ఒకటి కోరుకుంటూ ఉండేవాడు, తన కుటుంబానికి ఒక మంచి జీవితం ఇవ్వడం. అయితే అతని దగ్గర డబ్బు లేకపోవడం, అవకాశాలు తగ్గడం, ఈ మార్గంలో చాలా కష్టాలు ఎదురవుతూనే ఉండేవి. కాని రాజు అసలు నిరాశ చెందలేదు. అతని మనస్సులో ఒకటి మాత్రమే ఉండేది, నాకు ఈ పరిస్థితులను మార్చాలి, నా కుటుంబానికి మంచి జీవితం ఇవ్వాలి. ఒకరోజు రాజు దుబాయ్ వెళ్లడానికి ఒక అవకాశం పొందాడు. దుబాయ్లో పనిచేయడానికి అతనికి మంచి జీతం, జీవితం మెల్లగా మెరుగుపడుతుందని భావించి అతను అక్కడ వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతనికి ఆ దేశంలో కొత్త అనుభవాలు, కష్టాలు ఎదుర్కొనే ముందు ఆయన జీవితంలో ఒక ఆశ జలగిపోతుంది. దుబాయ్లో జీవితం. రాజు దుబాయ్ చేరినప్పుడు మొదట్లో అన్ని విషయాలు బాగా అనిపించాయి. కాని అక్కడ వెళ్లగానే అతనికి ఎదురైన పరిస్థితులు ఎంతో కష్టంగా మారిపోయాయి. అతను కఠినమైన వాతావరణంలో 12 గంటలు పనిచేస్తూ చాలా తక్కువ జీతం పొందేవాడు. కార్మికుల వసతి స్థలం కూడా ఎంతో ఖచ్చితమైనది కాదు. ఆహారం కూడా సరిపోదు. అతని కష్టాలు ఏమాత్రం తగ్గలేదు. రాజు ఎప్పుడూ తన కుటుంబాన్ని మర్చిపోలేదు. అతనికి ఎదురైన ప్రతి కష్టాన్ని ఎప్పటికీ తట్టుకుని ఒకరోజు తన కుటుంబానికి మంచి జీవితం ఇవ్వాలనే ఆశ కలిగినాడు. అయితే అతని జీవితంలో ఎన్నో అవరోధాలు ఉన్నప్పటికీ అతను తన శ్రమను నిలబెట్టుకుని తన లక్ష్యానికి చేరుకోవాలని ప్రయత్నించాడు. ఆశ మరియు ఆత్మవిశ్వాసం. ఒకరోజు రాజు కష్టపడి పనిచేస్తున్నప్పుడు అతని సమీపంలో ఒక చిన్న వృద్ధురాలు పడిపోవడం చూశాడు. ఆమె చాలా బలహీనంగా ఉన్నారు. రాజు ఆ వృద్ధురాలను ఆశ్రయించాడు. ఆమెకు ఆహారం మరియు సహాయం అందించాడు. ఆమె అతన్ని చూసి, పిల్లా, నువ్వు చాలా మంచి మనిషి. నీ దయ వల్లనే నేను పునరుద్ధరించాను. జీవితం అనేది కష్టాలు, కాని ఒకరికోసం చేయబడిన మంచి పనులు చివరికి మనకు సంతోషాన్ని తెస్తాయి అని చెప్పింది. ఆ మాటలు రాజు హృదయాన్ని స్పృశించాయి. అతను తన జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి కష్టాన్ని, ఇబ్బందిని ఒక మంచి మార్గంలో ఎదుర్కొని తన లక్ష్యాన్ని చేరుకుంటాడనే ధైర్యాన్ని పొందాడు. సందేశం.
ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, జీవితం చాలా కష్టాలను, సవాళ్లను మనకు అనుభవించాలి. కాని మన మంచితనాన్ని, ఇతరులకు సహాయం చేసే మనోభావాన్ని గర్వంగా కొనసాగించాలి. ఓ రోజు మన శ్రమ, మంచితనం, ధైర్యం మనకు మెరుగైన ఫలితాలను అందిస్తుంది. రాజు లాంటివారు తమ కష్టాలు, శ్రమతో మనకు ఎంతో ప్రేరణ ఇస్తారు.